గ్రూప్ వన్ కానీ గ్రూప్ ఫోర్ పరంగా, గ్రూప్ టూ పరంగా పూర్తి స్థాయిలో కసరత్తు కంప్లీట్ కాలేదు. అయిన వెంటనే దానిపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన చైర్మన్, అదేవిధంగా సభ్యులు మరి నియామకం జరిగిన తరుణంలో ఆ ప్రక్రియ కూడా వేగవంతంగా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలి. మేము ఇచ్చిన మాట మేరకు దాదాపు రెండు లక్షల ఉద్యోగాల భర్తీలను ఖాళీ నింపే ప్రయత్నంలో, ఖాళీగా ఉన్న జాబ్స్ అన్నింటిని కూడా నింపే ప్రయత్నంలోనే ఈరోజు ప్రక్రియ మొదలైంది.
అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే హైకోర్టు తీసినటువంటి దాని స్థలానికి సంబంధించి ఇప్పటికే విద్యార్థులు అక్కడ ఆందోళన చేస్తారు.
ఆ ఆ దృష్టి మా మా దృష్టికి కూడా వచ్చింది. విద్యార్థులు అదేవిధంగా అక్కడ ప్రొఫెసర్స్ అందరు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని ఏ విధంగా దాన్ని సమస్య పరిష్కారం చేయాలనో ఆలోచన చేస్తూ ఉన్నాం.